అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే ఒక శక్తివంతమైన మంత్రం అయితే మీతో ఈరోజు షేర్ చేసుకోబోతున్నానండి. ఆ మంత్రం ఏంటి అండి, మీరు తమ్నైల్ చూడంగానే మీకు అర్థమైపోయి ఉంటుంది కదా. చాలామందికి ఉన్న ప్రాబ్లమ్స్ ఇదే కదా ఇప్పుడున్న సిచ్యువేషన్లో. ఏంటి అంటే ప్రేమించుకున్న వాళ్ళు దూరంగా ఉన్నారు అలాంటప్పుడు బాధ అనేది చాలా భయంకరంగా ఉంటుందన్నమాట. ప్రేమ అంటే ఒక్కరిదే అని నేను చెప్పనండి, భార్యాభర్తలది కూడా మంచి ప్రేమేను, అన్నాదమ్ములది కూడా ప్రేమేను, అక్కా చెల్లెలది కూడా చాలా స్వచ్ఛమైన ప్రేమ అండి. అలా మీరు ప్రేమించిన వ్యక్తి మీకు దూరమైనప్పుడు ఈ మంత్రాన్ని చెప్పుకొని చూడండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా ఆ వ్యక్తి మీకు త్వరలోనే వచ్చి మాట్లాడతారన్నమాట. ఎందుకంటే చాలామంది చిన్న చిన్న విషయాలకే హర్ట్ అయిపోయి దూరం అయిపోతూ ఉంటారు. ఇన్ని సంవత్సరాలు ఎలా బ్రతికినా కానీ ఒక చిన్న సింపుల్ విషయాలకే భయపడిపోయి బాధపడిపోయి ఆ బంధాన్ని దూరం చేసేసుకుంటారన్నమాట. అలాంటప్పుడు మీరు ఈ మంత్రాన్ని అయితే చెప్పుకొని చూడండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా మంచి ఫలితం మీకైతే దొరుకుతుంది. చాలా శక్తివంతమైన మంత్రం అండి ఇది. దీనికి నియమాలు పాటిస్తూ కనుక మీరు ప్రతిరోజు చెప్పుకున్నట్లయితే ఖచ్చితంగా ఫ్రెండ్స్ ఒక మండలం రోజుల్లో మీ కోరికలు అనేది తప్పకుండా తీరిపోతుంది. కాకపోతే నియమాలు పాటిస్తూ నమ్మకంతో మనస్ఫూర్తిగా చేయాలండి. అప్పుడే మీరు అనుకున్నదైతే సాధించగలరు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ మీ నమ్మకాన్ని మాత్రం కోల్పోవద్దు. మరి ఆ మంత్రాన్ని ఎన్ని రోజులు చెప్పుకోవాలి అంటే చెప్పుకోండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మండలం రోజులు 48 రోజుల్లో మీ కోరిక అనేది తప్పకుండా తీరిపోతుంది. ఒక రోజుకి 21 సార్లు అండి, ప్రతిరోజు 21 సార్లు చెప్పుకోండి ఈ మంత్రాన్ని. పొద్దున స్నానం చేయంగానే కూడా చెప్పేసుకోవచ్చు, లేదంటే సాయంత్రం స్నానం చేసిన తర్వాత అయినా కూడా చెప్పుకోవచ్చండి. స్నానం చేసి నీట్గా ఉన్నప్పుడు మాత్రమే చెప్పుకోవాలి ఫ్రెండ్స్, గుర్తుంచుకోండి. పీరియడ్ సమయంలో నాన్ వెజ్ తిని అస్సలు చెప్పుకోవద్దు అనమాట ఈ మంత్రాన్ని. ఎందుకంటే చాలా శక్తివంతమైన మంత్రం అండి ఇది, బీజాక్షరాలతో కూడింది. మనము నాన్ వెజ్ తిని పీరియడ్ సమయంలో అస్సలు చెప్పుకోకూడదు అన్నమాట. నీట్గా ఉన్నాము, శుద్ధబద్ధంగా ఉన్నాము అని అనుకున్నప్పుడు మాత్రమే మీరు ఈ మంత్రాన్ని చెప్పుకోండి, లేదంటే అస్సలు చెప్పుకోవద్దండి. చాలా అంటే చాలా శక్తివంతమైనది ఈ మంత్రం అనేది. ఎన్నిసార్లు నేను ఎందుకు చెప్తున్నానని అర్థం చేసుకోండి మీరేను. మీరు కోరుకున్న వ్యక్తి మీకు దగ్గర అవ్వాలి, తను మీతో మాట్లాడాలి. లేదంటే ఇప్పుడు ఇద్దరు ప్రేమించుకున్న వాళ్ళు పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారు, వాళ్ళ పెద్దల్ని ఒప్పించి చేసుకోవాలనుకుంటున్నారు. అప్పుడు మీ పెద్దల్ని మీరు ఒప్పించుకోవాలి అని అనుకున్నప్పుడు ఈ మంత్రాన్ని చెప్పుకొని మీ పేరెంట్స్ని ఒప్పించుకున్నట్లయితే తప్పకుండా మీకు మంచి బంధం అయితే మీకు తోడుగా అవుతుంది. మీ అక్క మీతో మాట్లాడేయాలనుకున్నా, మీ చెల్లి మీతో మాట్లాడాలి అనుకున్నా, లేదంటే అన్నదమ్ముల మీద ఏదైనా ఆస్తి గొడవలు ఉన్నా, లేదంటే భార్య భర్తల మధ్య ఇంకా వాళ్ళకి ఏదైనా చిన్నగా అంటే మనస్పర్ధలు ఉండడము, ఇట్లా ఉండడము, వాటి వల్ల దూరం అయిపోతున్నాము, దీనివల్ల ఇంట్లో పిల్లలు బాధపడుతున్నారు, అత్తమామలు బాధపడుతున్నారు, అమ్మానాన్నలు బాధపడుతున్నారు అనుకున్నప్పుడు కూడా మీరు ఈ మంత్రాన్ని చెప్పుకున్నట్లయితే మీలో చాలా అంటే చాలా మంచి మార్పులు వస్తాయండి. మరి ఆ మంత్రం ఏంటి అనేది నేను స్క్రీన్ మీద కూడా ఇస్తానండి, ఒకసారి చెక్ చేసుకోండి. ఆ మంత్రాన్ని మీరు నోట్ చేసుకున్నట్లయితే మీకు ఈజీగా గుర్తుండిపోతుంది అన్నమాట.
మరి ఆ మంత్రం ఏంటి అనేది నేను స్క్రీన్ మీద కూడా ఇస్తాను ఫ్రెండ్స్, ఒకసారి చెక్ చేసుకోండి. ఆ మంత్రం ఏంటి అంటే ఓం హ్రీం గ్లౌం హన్వి సమ్మోహన స్వాహ. ఓం హ్రీం గ్లౌం హన్వి సమ్మోహన స్వాహ. ఇక్కడ మధ్యలో నేను యాడ్ చేస్తున్నాను కదండి, ఓం హ్రీం గ్లౌం ఆ తర్వాత హన్వి అని యాడ్ చేస్తున్నాను కదా. అక్కడ హన్వి అని ఉన్న ప్లేస్లో మాత్రం మీరు ఏ బంధం అయితే మీకు దగ్గర కావాలి అని కోరుకుంటున్నారో ఆ బంధం పేరైతే రాసుకోండి. నేను ఎగ్జాంపుల్ కోసమని మాత్రమే ఇక్కడ హన్వి అని రాశాను. అక్కడ మీ బంధం ఓం హ్రీం గ్లౌం మీ బంధం ఏదైతే ఉందో దాని పేరు రాసుకొని సమ్మోహన స్వాహ అని చెప్పుకోవాలి ఫ్రెండ్స్. ఇంతేను. ఈ విధంగా మీరు 21 సార్లు ప్రతిరోజు చెప్పుకొని చూడండి, మీకు చాలా అంటే చాలా మంచి ఫలితం అయితే వస్తుంది ఫ్రెండ్స్. నియమాలు పాటిస్తూ నమ్మకంతో భక్తి శ్రద్ధలతో అయితే చెప్పుకొని చూడండి, మీకు ఖచ్చితంగా మీ కోరికను తీరుతుందనమాట. అసలు ఇది చెప్పుకొని కోరికలు తీరలేదు అన్న వాళ్ళు ఎవ్వరూ లేరండి. కాబట్టి నమ్మకంతో చెప్పుకొని చూడండి, తప్పకుండా మీకు మంచి ఫలితం అయితే కలుగుతుంది. కలగాలి అని నేను కూడా అమ్మవారిని మనస్ఫూర్తిగా అయితే ఆశిస్తున్నానండి. ఏదైనా కూడా ఫస్ట్ ఫ్రెండ్స్ గుర్తుంచుకోండి, నమ్మకమే ఉండాలి. నమ్మకమే మనల్ని ఏదైనా కూడా సాధిస్తుందనమాట. నమ్మకం ఉంటేనే మనం ఏదైనా కూడా చేయాలి. మీకు నమ్మకం లేకపోతే ప్లీజ్ దయచేసి మీరు అస్సలు ట్రై చేయొద్దండి. ఎందుకు అంటే నమ్మకం లేకుండా మీరు ఏది చేసినా కూడా మీకు అది అస్సలు ఫలితాన్ని ఇవ్వదు. అది ఫలితాన్ని ఇవ్వకపోగా మీరు ఏమనుకుంటారంటే మేము మీరు చెప్పినట్టు చేసాము, మాకు ఫలితం ఇవ్వలేదు, మీరు అన్ని అబద్ధాలు చెప్పారంటారు. అలాంటప్పుడు మీరు అస్సలు ట్రై చేయొద్దన్నమాట. నమ్మకం ఉంటేనే చెప్పుకోండి, అప్పుడే మీకు మంచి ఫలితం అయితే కలుగుతుంది. ఇక ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై varahi.